Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో medical officer, nursing officer, lab technician grade 2 మరియు పారామెడిక్ కం అసిస్టెంట్ అనే ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతూ ఒక కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఈ రోజు నుంచి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోండి. మీరు అప్లై చేయాలంటే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. కాబట్టి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దానిపై క్లిక్ చేసి పూర్తి నోటిఫికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని నోటిఫికేషన్ కూడా ఒకసారి చదివి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలలో medical officer post multi zonal post, nursing officer post zonal post, lab technician grade 2 కూడా జోనల్ పోస్టే, పారామెడిక్ కం అసిస్టెంట్ అనే ఉద్యోగం మాత్రం డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్ట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకునేటువంటి అభ్యర్థులు సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఈ పోస్టులకు అప్లై చేసే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇక అవసరమైన డాక్యుమెంట్స్ చూస్తే ఎస్ఎస్సికి సంబంధించిన certificate, intermediate certificate, qualifying examination pass certificate, వాటికి సంబంధించినటువంటి మార్కుల మెమోలు, రెస్పెక్టివ్ కౌన్సిల్లో registration certificate, latest community certificate అంటే రిజర్వేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు ఆ కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ యాడ్ చేయాలని చెప్పారు. 4th నుంచి 10th class వరకు కూడా స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. ఎవరైనా ప్రైవేట్ స్టడీ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తహసీల్దార్ ఆఫీస్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా ఉన్న వాళ్ళు పిహెచ్ సర్టిఫికేటు, రిలివెంట్ సర్టిఫికేట్స్ ఇంకా ఏమైనా ఉంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ స్పోర్ట్స్ కోటాకి సంబంధించి కానీ ఆ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫోటో కూడా అప్లికేషన్కి యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ డాక్యుమెంట్స్ అయితే తప్పనిసరిగా ఉండాలి. మరి తాజాగా విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది Government of Telangana district health society Mancherial district నుంచి విడుదల చేయడం జరిగింది. పిఎన్ జన్మ మొబైల్ మెడికల్ యూనిట్స్, వీటిని మనం ఎంఎంయూస్ అని పిలవడం జరుగుతుంది. వీటిల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు తమ యొక్క దరఖాస్తులను రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా అభ్యర్థి స్వయంగా వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సిన చిరునామా district medical and health officer Mancherial అనేటువంటి లొకేషన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్ని రకాల ఉద్యోగాలు కూడా ఒక్కొక్క పోస్టే ఉంది. అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్. మెడికల్ ఆఫీసర్కి 52,000, స్టాఫ్ నర్స్కి 29,900, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ గ్రేడ్ 2కి 27,500, పారామెడిక్ కం అసిస్టెంట్ ఉద్యోగానికి 15,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాల్లో పీవీటీజీస్ అంటే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మొదటి ప్రయారిటీ ఇస్తారు. ఆ క్యాండిడేట్స్ లేదన్నట్లయితే మిగతా వాళ్ళని కన్సిడర్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. చూడండి, తూటి, కోలాం, కొండారెడ్డి చెంచు ఈ కేటగిరీ అభ్యర్థులకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. ఒకవేళ ఆ క్యాండిడేట్స్ లేకపోతే మిగతా వాళ్ళని కన్సిడర్ చేస్తామని చెప్పారు. మెడికల్ ఆఫీసర్ జాబ్కి ఎంబీబీఎస్తో పాటు టీజీ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి, టీజీ మెడికల్ కౌన్సిల్లో. నర్సింగ్ ఆఫీసర్ జాబ్కి జిఎన్ఎం బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు, టీజీ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2కి ఎంఎల్టీ, డిఎంఎల్టీ, బీఎస్సీ ఎంఎల్టీ చేసి టీజీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అవ్వాలి. పారామెడిక్ కమ్ అసిస్టెంట్కి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 44 సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు క్యాండిడేట్స్కి 5 years age relaxation, ex service మ్యాన్కి 3 years వరకు ఉంటుంది. డిజబుల్డ్ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అప్లికబుల్ అవుతుందని చెప్పి ఇచ్చారు. మరి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు అప్లికేషన్ అనేది మంచిర్యాల వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది District Medical and Health Officer కార్యాలయం, ఇది మంచిర్యాల జిల్లాలో ఐడిఓసి కాంప్లెక్స్లో అయితే ఉంది, నస్పూర్లో. అక్కడ మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ తాజా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చదివి అర్హత ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఇలాంటి నోటిఫికేషన్ల సమాచారం కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.